Yes, good morning everyone. So మనకు వచ్చేసి డబుల్ పీవీ ఆఫర్ అనేది మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మనకు 30వ తారీఖు వరకు డబుల్ పీవీ అనేది ఉంటుంది. అన్ని ప్రొడక్ట్స్ పైన, మళ్ళీ వెస్టేజ్లో ఉన్న అన్ని ప్రొడక్ట్స్ పైన మనకి డబుల్ పీవీ అనేది ఉంటుంది. సో ఈ యొక్క అవకాశం సో మీకోసమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో మళ్ళీ అవకాశం కోల్పోయిన వాళ్ళకి ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. సో మీ టైటిల్ మెయింటైన్ చేయడం కోసం, మీ లెవెల్ అచీవ్మెంట్ అవ్వడం కోసం, మీ పీవీని పెంచుకోవడం కోసం డబల్ పీవీ అనేది మీకు చాలా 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 ఉపయోగపడుతుంది. కాబట్టి సో మళ్ళీ ఈ సువర్ణ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి అన్ని ప్రొడక్ట్స్ పైన ఉంటుంది. 30వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో వెస్టేజ్లో ఉన్న అన్ని ప్రొడక్ట్స్ పైన డబుల్ పీవీ ఆఫర్ ఉంటుంది. సో 30 పీవీ చేస్తే 30 పీవీ అదనంగా వస్తుంది, అంటే 60 పీవీ వస్తుంది. 60 పీవీ చేస్తే 60 పీవీ అదనంగా వస్తుంది, అంటే 120 పీవీ అవుతుంది. అంటే 100 పీవీ చేస్తే 100 పీవీ అదనంగా వస్తుంది, అంటే 200 పీవీ అవుతుంది. ఇలా ఎంత పీవీ, 1000 పీవీ అంటే లిమిటేషన్ లేదు, ఇంతే పీవీ చేయాలని లిమిటేషన్ అనేది లేదు. సో కాకపోతే ఇది ఎవరికి అంటే ఇది రెండవసారి ప్రొడక్ట్ తీసుకునే వాళ్ళకి, దీన్ని రీపర్చేజ్ ఆఫర్ అంటారు. ఆల్రెడీ ఒకసారి కొనుక్కొని రెండవసారి మళ్ళీ పర్చేజ్ చేసే వాళ్ళకి ఈ అవకాశం అనేది ఉంటుంది. మరి కొత్త వాళ్ళకి లేదా సార్ అంటే ఎస్, కొత్త వాళ్ళకి ఉంటుంది. అదేంటి అంటే వాళ్ళు ఐడి చేసిన తర్వాత, KYC అయిపోయిన తర్వాత సో వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది ఒకటి ఉంటుంది. డబుల్ పీవీ చేయాలి అంటే వాళ్ళు KYC upload అంటే ఆధార్ కార్డు కానీ, తర్వాత రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, సో మనం KYC కోసం ఏదైతే డాక్యుమెంట్ సబ్మిట్ చేసామో, అప్లోడ్ చేసామో అది అయిపోయిన 1 to 2 days, 3 డేస్లో, మ్యాక్సిమం 3 డేస్లో రిటర్న్ మెసేజ్ వస్తుంది. సో your KYC approved అని, your KYC rejected అని, ఇట్లా ఏదో ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఆ మెసేజ్ అనేది ఖచ్చితంగా న్యూ డిస్ట్రిబ్యూటర్స్ చూసుకోవాలి. అలాగే లీడర్స్ మీరు కూడా వాళ్ళకి గైడ్ చేయండి. ఎవరైతే ఒకవేళ డిఎల్సిపి దగ్గరికి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈరోజు డబుల్ పీవీని యూటిలైజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి. మీకు ఐడి చేసిన తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది. సో ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఇది గైడ్ చేయండి, ప్రతిసారి ఇది పనికి వస్తుంది. ఐడి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది గైడ్ చేయండి. సో ఐడి చేసిన తర్వాత 1 to 2 3 days, 3 డేస్లో, ఒక్కోసారి 1 డేలోనే ఆ రోజే వస్తుంది. సో అప్రూవల్ అయితే అప్రూవల్ అని, రిజెక్ట్ అయితే రిజెక్ట్ అని. అప్రూవల్ అయిందనుకోండి నో ఇష్యూ. ఒకవేళ రిజెక్ట్ అయిందనుకోండి మళ్ళీ అప్లోడ్ చేయాలి, సరైన డాక్యుమెంట్స్ క్లియర్గా ఉండేది, బఫరింగ్ లేనిది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మళ్ళీ అవుతుంది. లేదా మీకు వాళ్ళకి ఒక మెసేజ్లో ఒకటి వస్తుంది, ఏమని అంటే ఇది మీది KYC అనేది రిజెక్ట్ అయింది, మీ యొక్క డాక్యుమెంట్ని info@myvestige.comకి వారం రోజుల్లోపు మెయిల్ చేయండి మీ యొక్క డాక్యుమెంట్స్ అని చెప్పేసి అంటది. సో కాబట్టి మెయిల్ చేయడం వచ్చిన వాళ్ళు ఈజీ ప్రాసెస్, మళ్ళీ అప్లోడ్ చేసి మళ్ళీ వెయిట్ చేయడం కంటే మీరేం చేయాలంటే ఫస్టే డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా. కొంతమంది పొడుగ్గా అంటే డాక్యుమెంట్ పొడుగు ఉంటుంది, అట్నే అప్లోడ్ చేస్తారు. దాన్ని కరెక్ట్ డాక్యుమెంట్ వరకే కట్ చేయండి, ఫ్రంట్ టు బ్యాక్ అప్లోడ్ చేయండి ఏ డాక్యుమెంట్ అయినా.
సో ఒకవేళ రిజెక్ట్ అయితే మీరు వెంటనే మెయిల్ అనేది చేయండి. Aadhaar card, PAN, Aadhaar card 2 sides and ID number attach చేస్తూ, ఆ స్క్రీన్ షాట్ అటాచ్ చేస్తూ మీరు info@myvestige.com, info@myvestige.com మీ సీనియర్స్ని అడగండి, చెప్తారు. దాన్ని మెయిల్ చేస్తే మ్యాక్సిమం 3 డేస్లో అప్రూవల్ అయిపోతుంది. సో వాళ్ళు ఇదన్నీ మీకు తెలియకుండా ఇప్పుడు మీరు డిఎల్సిబి దగ్గరికి పంపిస్తే వాళ్ళు డబల్ పీవీ ఆఫర్ కోసం వాళ్ళు ఫస్ట్ ఒక బిల్ చేస్తారు, ఒక సోప్ బిల్ చేస్తారు. సో రెండో బిల్ చేసేటప్పుడు KYC రిజెక్ట్ అయిన వాళ్ళకి బిల్ అవ్వదు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకి లాస్ అయినట్టే కదా. సో వాళ్ళు ఇంకా నెగిటివ్లోకి వెళ్ళిపోతారు, ఎందుకంటే అరే ఏంటి ఇది తెలియకుండా మమ్మల్ని ఎట్లా పంపించారు అని. సో ఆఫర్ మిస్ అవుతారు, సో దాంతోపాటుగా నెగిటివ్లోకి వెళ్తారు. సో ఫస్ట్ వెళ్ళేటప్పుడే వాళ్ళని అడగండి, ఇప్పటికైనా పర్లేదు, ప్రతి ఒక్కరు గైడ్ చేయండి. మీకు ఒక మెసేజ్ వచ్చింది వెస్టేజ్ నుంచి, మీది KYC approval అయింది కాలేదు అని చెప్పేసి అది చెక్ చేసుకోమని చెప్పండి. అప్రూవల్ అయిన వాళ్ళని ధైర్యంగా మీరు అక్కడ పంపించేసేయండి, కాని వాళ్ళని మాత్రం info@myvestige.comకి మెయిల్ చేయండి. అత్యవసరం అయితే మాత్రం నాకు పంపించండి, నేను ప్రయత్నం చేస్తా. అవుతుంది, వెంటనే అవుతుందని చెప్పలేను, బట్ నేను అవ్వడానికి ప్రయత్నం చేస్తా. సో మ్యాక్సిమం అయ్యిందనుకోండి మీకు ఇన్ఫామ్ చేస్తాను, వెంటనే మీరు అక్కడ ఇన్వాయిస్ చేయొచ్చు. కానీ డిస్ట్రిబ్యూటర్ అక్కడికి పంపిన తర్వాత ఈ ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో అక్కడ చాలా నెగిటివ్లోకి వెళ్తారు, వచ్చిన వాళ్ళు రిటర్న్ వెళ్తారు. సో మళ్ళీ పర్చేజ్ చేసే అవకాశం అయితే ఉండదు. సో కొత్త వాళ్ళు ఈ ఆఫర్ పొందాలంటే మొదట సోప్ బిల్ చేయండి, అండ్ రెండో బిల్ పైన డబుల్ పీవీ అనేది వస్తుంది, ఏదో ఒకటి తీసుకోవచ్చు మీరు. ఫస్ట్ బిల్లు మాత్రం ఒక సోప్ అనేది బిల్ చేయండి. ఇది ఎవరు? KYC approval అయిన వాళ్ళు. KYC reject అయిన వాళ్ళు మాత్రం ఫస్ట్ KYCని అప్రూవల్ చేయించుకున్న తర్వాతనే డబుల్ పీవీ కోసం పంపించాలి. అది కావాలంటే వాళ్ళకి వాళ్ళ మొబైల్లో ప్రతి ఒక్కరికి వస్తుంది. వాళ్ళు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఐడి పాస్వర్డ్తో పాటుగా సో KYC approval అయిందా రిజెక్ట్ అయిందా అనే మెసేజ్ కూడా వస్తుంది. అది చెక్ చేసుకోమనండి. అది చెక్ చేసుకున్న తర్వాతనే అప్రూవల్ అయితే డబుల్ పీవీ కోసం వెళ్ళండి. సింగిల్ పీవీ అయితే నో ప్రాబ్లం, వెళ్ళి ఫస్ట్ బిల్ అనేది అవుతుంది. ఇంకోటి, ఫస్ట్ బిల్ అనేది మీరు 100 చేస్తురా, 1000 చేస్తురా, 1 రూపీ చేసిన, ఫర్ ఎగ్జాంపుల్ 1 రూపీ ప్రొడక్ట్ ఉన్న 1 రూపీ కూడా అవుతుంది ఫస్ట్ బిల్, సెకండ్ బిల్ అవ్వదు ఇక. కానీ KYC reject అయిన వాళ్ళకి మాత్రం ఫస్ట్ బిల్లు మాత్రం అవుతుంది, రెండో బిల్లు అవ్వదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో లీడర్స్ మీరందరూ కూడా గైడ్ చేయండి. అండ్ కొత్త డిస్ట్రిబ్యూటర్స్కి ఐడి చేసిన తర్వాత ఇది ప్రతి ఒక్కరు కూడా ఇది ఒకటి ఫాలోఅప్ చేయండి. ఎస్, మీది KYC approval అని వచ్చిందా, రిజెక్ట్ అని వచ్చిందా? అప్రూవల్ అని వస్తే కంగ్రాచులేషన్స్, మీది సక్సెస్ఫుల్ ఐడి రిజిస్ట్రేషన్ అయింది. అప్రూవల్ వస్తేనే సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ అయ్యేట్టు, ఐడి పాస్వర్డ్ వెళ్ళిపోయిందంటే అయినట్టు కాదు.
ఓకేనా? KYC అనేది అప్రూవల్ అయితేనే సక్సెస్ఫుల్గా ఐడి కంప్లీట్ అయినట్టు. ఇది చెక్ చేసుకోండి. సో ఏదన్నా ఇంపార్టెన్స్ ఉంటే సో నాకు ఒకసారి ఆ డాక్యుమెంట్స్ పంపించండి, నాకు కాల్ చేయండి. సో అవకాశం ఉన్నంత వరకు నేను హెల్ప్ చేస్తాను. ఏదైనా ఉందంటే ముందుగానే ఈ రోజే చెక్ చేసుకోండి. మీకు డబుల్ పీవీ వచ్చే డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైనా ఉన్నారా, కొత్తగా వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైనా ఉన్నారా, ఈ 2-3 రోజుల్లో 4 రోజుల్లో ఏమన్నా ఐడీలు చేశారా, వాళ్ళది అప్రూవల్ వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళని అడగండి, ఫాలోఅప్ చేసి then దాని తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. సో డబల్ పీవీనా సింగిల్ పీవీనా అని. ఒక డబల్ పీవీ అవకాశం లేకపోతే నో ఇష్యూ, సింగిల్ పీవీ చేయించండి. ఒకవేళ అవ్వకపోతే ఓకే, 30వ తారీఖు వరకు అవకాశం ఉంది కాబట్టి సో మ్యాక్సిమం KYCని కంప్లీట్ చేసుకొని సో మీరు డబల్ పీవీని యూటిలైజ్ చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ ఇంతకుముందు బిల్ చేసిన వాళ్ళు, KYC approval ఉన్న వాళ్ళు, అంతెందుకు పోయిన నెల తీసుకున్నారు, 100 పీవీ తీసుకున్నారు, ఈ నెల బిల్ చేద్దామంటే అవ్వదు. రిజెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళు అంటారు, అరే పోయిన నెల తీసుకున్నారు, ఈ నెల కాలేదు ఏంది అని చెప్పేసి కొత్తగా వచ్చిన డిస్ట్రిబ్యూటర్లు కొంచెం నెగిటివ్లోకి భయపడడం జరుగుతుంది. సో కాబట్టి ఎస్, ఒకసారి చెక్ చేసుకోండి, గైడ్ చేయండి. వాళ్ళ మెసేజ్లో వాళ్ళకి అప్రూవల్ వచ్చింది రాంది అనేది ఉంటుంది. ఒకవేళ మెసేజ్ డిలీట్ చేస్తే ఎవరేం చేయలేము. ఓకేనా? ఖచ్చితంగా అది మెయిల్ అన్న పెట్టాలి, లేకపోతే సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఒకవేళ KYC గ్రూప్లో ఉంటే ఆ గ్రూప్లో పంపించవచ్చు, లేదా ఇన్ఫోకి పంపించవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సో డబల్ పీ అనేది మీకోసం మాత్రమే వచ్చింది. ఆలోచించండి, మీరు లెవెల్ అచీవ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 200 PV ఉన్న వాళ్ళు 300 400 PV చేసుకునే అవకాశం ఉంది. 5% ఉన్న వాళ్ళు 8%, 8% ఉన్న వాళ్ళు 12%, 12% 16%. అలాగే 1000 పాయింట్లు 1500 పాయింట్లు దగ్గరికి వచ్చే డబుల్ పీవీతో మెయింటైన్ చేయొచ్చు. అలాగే సైడ్ వాల్యూ మెయింటైన్ చేయొచ్చు, ప్రమోషన్ తీసుకోవచ్చు, ఇలా ఎన్నో ఉన్నాయి. సో ప్రయత్నం అయితే చేయండి, గట్టిగా ఎఫర్ట్స్ పెట్టండి. 28, 29, 30, 3 డేస్ ఉంది. ఈ 3 డేస్ అనేది గట్టిగా వర్క్ చేయండి, బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టండి. So all the best and wish you wealth. And ఎవరైతే బెస్ట్గా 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 ఎఫర్ట్స్ పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా, అండ్ అలాగే ఎవరైతే టీమ్ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా best wishes and congratulations and all the best.